August ముప్పైవ తారీఖు శనివారం రోజున ధనస్సు రాశి వారికి jarigedi teluste gunde jallumantundi. అయితే August ముప్పైవ తారీఖు ధనస్సు రాశి వారికి శనివారం రోజున ఎలాంటివి jarigedi teluste gunde jallumantundo ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం అయితే చాలా బాగుంది. మునుపటి కంటే ఈ సమయం అయితే చాలా ఎక్కువగా ఉంది. అంటే ఇది వరకు చాలామంది చాలా రకాల కష్టాలను ఎదుర్కొని ఉండి ఉంటారు కదా. అంటే ఏ విషయంలో అయినా సరే వివాహంలో ఆటంకాలు రావటం కానీ, అలానే ఉద్యోగపరంగా సమస్యలు ఎదుర్కోవటం కానీ, వృత్తి యందు మీకు అనుకూలంగా లేకపోవటం కానీ, ఇలా చాలా రకాల సమస్యలు అనేవి ఉండి బాధపడుతూ ఉన్నటువంటి ధనస్సు రాశి వారికి ఈ సమయం అయితే అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయం మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు చేసినటువంటి ఏ పనులు అయినా సరే ముందుకు వెళతాయి. ఈ పనిలో మీరు ఏ పని చేసినా, అంటే ఈ సమయంలో ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా పొందుతారు. ముఖ్యంగా అయితే మీరు ఎవరి ముందైనా మాట్లాడేటప్పుడు కాస్త గమనించండి. అలానే మీ యొక్క మనస్సుని, మాటని అదుపులో పెట్టుకోండి. ఎందుకంటే ఈ సమయంలో ఖచ్చితంగా కూడా మీరు మీ యొక్క మాటను అదుపులో పెట్టుకోకపోతే సమస్యలు అనేవి ఎదురవుతాయి. కాబట్టి మీ మాటను తప్పకుండా అదుపులో పెట్టుకోండి. అలానే మీ యొక్క జాతకంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే ఈ సమయం అయితే మీకు గ్రహాల యొక్క అనుకూలత అనేది ఈ సమయంలో మీరు కష్టపడిన దానికి ఫలితం అయితే తప్పకుండా ఉంటుంది. మీరు ఎంత కష్టపడినారో దానికి మించినటువంటి ఫలితం కూడా ఉండే అవకాశం ఉంది.
ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతం, ఐశ్వర్యం రెండూ కూడా కలిసి రాబోతూ ఉన్నాయి. వీరు కష్టపడిన దానికి రెట్టింపు ఫలితాన్ని వీరు పొందాలి అనుకుంటే గనక తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేయాలి. మీ పైన నరదృష్టి అనేది ఎక్కువగా ఉంది. ఈ నరదృష్టి అనేది తొలగిపోయి మీ జాతకంలో మీరు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండి అనుకున్న లక్ష్యాలను, గమ్యాలను చేరుకోవాలి అంటే గనక తప్పకుండా కూడా ఒక ఉప్పు నిమ్మకాయతో ఒక చిన్న పరిహారం చేయాలి. ఆ ఉప్పు నిమ్మకాయ పరిహారం ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మట్టి పాత్రలో ఉప్పుని పోసి అందులో ఒక నిమ్మకాయను సగానికి కట్ చేసి దానికి పసుపు కుంకుమను అద్ది ఆ తర్వాత దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. అంటే రాత్రంతా కూడా దానిని ఈశాన్యం దిక్కులో పెట్టి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా చాలా అంటే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా మీకు కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. నరదృష్టి అనేది తొలగిపోతుంది. వీరు చాలా ధైర్యవంతులు కూడా. ఎలాంటి సమయంలో అయినా చాలా ధైర్యంగా అంటే చాలా ధైర్యంగా ఉంటారు. ఏ సమయంలో అయినా సరే ధైర్యాన్ని మాత్రం వీరు అస్సలు అంటే అస్సలు కోల్పోరు. ధైర్య సాహసాలతో విజయానికి అడుగులు వేస్తూ ఉంటారు. విజయం అనేది వీరి చుట్టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉండి తీరుతుంది. అలానే వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. వీరికి శుభదాయకమైనటువంటి ఫలితాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే వీరికి ఏవైనా సరే కోరికలు ఉంటే ఆ కోరికను తప్పకుండా కూడా నెరవేర్చుకోవాలి అనేటటువంటి ఆశ ఈ Dhanassu రాశి వారికి వృత్తిపరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా ఖచ్చితంగా కూడా మేలు అయితే జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయం అయితే వీరికి చాలా అనుకూలంగా ఉంది. రాజయోగం అనేది పట్టే అవకాశం కూడా ఈ రాశి వారికి కనిపిస్తుంది. అలానే వీరి జీవితంలోనే కనీవిని ఎరగని అదృష్ట యోగం ఈ సమయంలో ఉంది. విద్యార్థులు కాస్త కష్టపడితే గనక చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. విద్యార్థులు కాస్త కష్టపడండి, అప్పుడు మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలానే విద్యాపరంగా చూసుకున్న, వ్యాపార పరంగా చూసుకున్న మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి తప్పకుండా ఉండబోతూ ఉన్నాయి. అనుకూలంగా మీరు ఖచ్చితంగా కూడా మార్చుకోవాలి మీ కష్టంతో. ఈ Dhanassu రాశి వారికి అయితే ఇలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి. మరి వీరికి గుండె జల్లు అనేటటువంటి అంటే గుండె దద్దరిల్లేటటువంటి వార్త ఏం తెలుస్తుందో కూడా తెలుసుకుందాం. అయితే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా కూడా ఒక వార్తను వింటే మీ గుండె jallumantundi.
మీకు ఈ సమయంలో సహాయం చేసేటటువంటి వ్యక్తుల కన్నా మీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులే చాలామంది. అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా మీకు ఎవరైతే మీరు ఎదుగుతూ ఉంటే పడిపోవాలి అని చూస్తూ ఉన్నారో అలాంటి వ్యక్తులకే మీరు సహాయం చేసేటటువంటి రోజు అనేది వస్తుంది. తద్వారా ఈ సమయం అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. ఇలా మీరు ఏదైతే సమయాన్ని వృధా చేయకుండా కష్టపడుతూ ఉన్నారో ఆ యొక్క ప్రతిఫలం అనేది తప్పకుండా కూడా మీకు ఏదో ఒక రోజు వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. దీనికోసం మీరు చాలా అంటే చాలా హార్డ్ వర్క్ కూడా చేయాల్సి ఉంటుంది. మీరు చేసే హార్డ్ వర్క్ పైనే మీ యొక్క విజయం అనేది దాగి ఉంటుంది. అలానే మీరు ఉన్నతమైనటువంటి లక్ష్యాలను చేరుకోవాలి అనుకుంటే గనక సమయాన్ని వృధా చేయకూడదు. కొత్త కొత్త ఆలోచనలు అనేవి రావాలి. అలానే మీ హార్డ్ వర్క్తో పాటు లక్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అదృష్టాన్ని కూడా తప్పకుండా నమ్ముకోవాలి. అంటే దైవానుగ్రహం ఉండాలి అంటే, అదృష్టం అనేది మనకు ఉండాలి అంటే దైవం యొక్క అనుగ్రహం ఉండాలి, పూజలు చేయాలి. అప్పుడే మనకు కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది పడుతుంది. ఇక Dhanassu రాశి వారికి తిరుగు లేనటువంటి రాజయోగం అయితే పట్టి వీరికి గ్రహాల యొక్క అనుకూలత అనేది ఖచ్చితంగా ఉంటుంది. Dhanassu రాశి వారికి అయితే ఇలా మీకు ఒక గుండె పగిలే అంటే గుండె దద్దరిల్లేటటువంటి వార్త అయితే తెలుస్తుంది. అంటే ఎవరో ఒకరు మీరు అతిగా ఇష్టపడేటటువంటి వ్యక్తుల వల్ల ఖచ్చితంగా ఒక ఫోన్ కాల్ వల్ల మీకు ఆ ఫోన్ కాల్ చేసి గుండె దద్దరిల్లేలాగా, గుండె జల్లుమనేలాగా ఒక వార్తను అయితే మీకు చెప్పటం జరుగుతుంది. ఆ వార్త వల్ల మీరు చాలా బాధపడుతూ ఉంటారు కూడా. అందరికీ ఇలా జరుగుతుందా అంటే అందరికీ అస్సలు జరగదు, కొంతమందికి మాత్రమే. అందులోనూ మీరు జాగ్రత్తగా ఉంటే అన్ని విధాలుగా మీరు పర్ఫెక్ట్గా అలాంటి సిచ్యువేషన్ని ఎదుర్కొన్నట్లు అయితే గనక ఏ ప్రాబ్లము ఉండదు. కానీ అలాంటి సిచ్యువేషన్ని ఎదుర్కోలేనటువంటి వ్యక్తులకి కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇష్టదైవ ఆరాధన చేయండి, చాలా మేలు జరుగుతుంది. ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల మీకు ఎలాంటి అంటే చెడు ప్రభావాలు అనేవి ఎదురు కాకుండా ఉంటాయి. తెలుసుకున్నారు కదా August ముప్పైవ తారీఖు శనివారం రోజున Dhanassu రాశి వారికి ఎలాంటి వార్త తెలుస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.